Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇక్కడైతే నేను అను బర్త్డే రోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఈ vlog అయితే చూసేయండి.
Hi friends, welcome back to Radhika vlog.
Happy birthday Anu.
Thank you.
ఏది ఇష్టం చెప్పు నీకు స్వీట్ అందులో?
ఇగో స్వీట్స్ తెచ్చింది రాధిక నా బర్త్డే అని. Thank you.
Many more happy returns of the day.
Thank you. Yummy yummy sweets తెచ్చింది రాధిక.
తీసుకోండి మా అను బర్త్డేకి మీకు కూడా ఈ స్వీట్స్ తీసుకోండి. ఇంకా మీరు ఇంకా ఇప్పుడు ఇట్లా అన్నానా, మళ్ళీ ఇదే క్లిక్ చేయాలి. రెడ్దే క్లిక్ చేస్తేనే ఉంటాను.
ఎందుకు పోతుంది? కింద కింద ఆఫ్ చేయాలి కదా.
ఇది కదా, ఇట్లా కదా. కానీ నాకు ఇదైతేనే మళ్ళీ వీడియో ఉంటుంది, లేకపోతే ఉండట్లేదు.
ఎందుకు పోతుంది?
ఏమో.
ఫోన్ ఖరాబ్ అయినట్టుంది.
అనేది కూడా అట్లనే.
నేను బాగున్నానా?
మంచిగానే ఉన్నా.
ఎప్పుడు
4 పీసెస్ తెచ్చుకున్నాం.
తేమ్మా.
వెళ్ళేసి కాసేపు ఉండి ఇంకా మేము లైవ్ చేసినాం కదా, మీరు చూసే ఉంటారు. ఇంకా చేసి అట్లా కూర్చొని వచ్చేసినాం అనమాట. ఇంకా చోటు కూడా ఇటే వచ్చిండు మధ్యాహ్నము. ఆంటీకి నేను విష్ చేస్తా అనేసి ఇంకా కాసేపు ఉండి అదే అను వాళ్ళ పాపతో అట్లా ఆడుకొని ఇంకా ముచ్చట్లు, మా ముచ్చట్లు అయితే అస్సలు ఒడవవు, అసలు టైమే తెలీదు.
రీల్స్ చేయాలి మళ్ళీ 10 డేస్కి వస్తుంది.
మేమిద్దరం కలిస్తే ఇక్కడిక్కడే ఉంటాం కానీ చాలా రేరు కలుసుకునేది, ఎప్పుడో ఒకసారి కలుసుకుంటాము పక్క పక్కనే. కానీ ఎందుకో ఇంకా అసలు ఎవ్వరి పనులు వాళ్ళకే ఉంటా ఉంటాయి కదా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇదైతే అను వాళ్ళ ఇల్లు, మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ మేము ఏం మాట్లాడుకుంటున్నామో, ఎందుకు ఇంతలా నవ్వుకుంటున్నామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మస్తు నవ్వుకున్నాము. అదే చెప్తున్నాను కదా, అసలు టైమే తెలీదు.
ఇక అయిపోయింది. పోతా అంటే అస్సలే పోనిత్తలేదు అను. చూడండి ఇలా కట్టేసుకుంటున్నది.
పోతా పోతా అంటుంది. ఏం చేస్తావు పోయి చెప్పు? రేపు స్కూలా లేదు, సండే.
పోతా పోతా
ఏం చేస్తావు పోయి?
చాలా సేపు అవుతుంది అలా పోతే. అనుకు గిఫ్ట్ తెచ్చిన నేను,
ఏం గిఫ్ట్ చూపియవా?
చూపిస్తా.
ఏ నా ఇష్టమైన డ్రెస్ తీసుకున్నావా?
ఆ రోజు అను ఇష్టపడ్డది అనమాట. సరేలే ఇంకా వదిలిపెట్టింది. అరే మళ్ళా ఇష్టమైంది కదా అనుకి అని నేను తీసుకొచ్చిన అనమాట.
ఒక రీల్లో వేసుకొని చూపిస్తా అబ్బా ఈ డ్రెస్. కలర్ ఎంతమందికి నచ్చింది?
చూపి
నాకు ఎందుకు ఈ కలర్ చూడంగానే మంచిగా అనిపిస్తుంది.
నాకు ఉంది, నన్ను కూడా సేమ్ తీసుకోమన్నా కానీ నాకు ఉంది బ్లూ.
ఒకసారి వేసుకుందాం ఇద్దరు, మంచిగా.
తీసుకో, నాకు కూడా ఉంది బ్లూ, కాకపోతే కొంచెం పాతది అయిపోయింది కానీ అప్పుడెప్పుడో తీసుకున్నా. గిఫ్ట్ తీసుకొచ్చిన అనమాట.
మేము మాంగళ్యకి షాపింగ్కి పోయినాం కదా,
ఇక అక్కడ పట్టుకుంది, చాలాసేపు పట్టుకుంది. నాకేమో అయ్యో ఎందుకు తీసుకోవట్లేదు అను అని నేను తీసుకొచ్చిన.
వేరే డ్రెస్
యాక్చువల్గా మంచిగా కాటన్, మంచి కాటన్, 3 పీస్ లాగా వచ్చింది అనమాట.
చూసినాక ఇది వదిలేసేసిన. ఇలా మంచి చున్నీ ప్యాంటు అన్నీ వచ్చినాయి, 3 పీస్ సెట్ మంచిగా ఉంది.
3 పీస్ సెట్.
మీరు కూడా ఒకవేళ మాంగళ్యాకి వెళ్తే ట్రై చేయండి అబ్బా. ఇదేమి కొలాబరేషన్ వీడియో కాదు, జస్ట్ మాకు నచ్చినాయి అందుకే మీకు కూడా చెప్తున్నాం.
అంతే.
ఒకవేళ మీరు చూసి ఉండొచ్చు రాధిక వీడియోస్లా, వీడియోస్ అన్ని చూడొచ్చు. అందులో కూడా షాపింగ్ వీడియోస్ పెట్టింది, మేము ఇద్దరం పోయింది. బాగున్నాయి డ్రెస్సెస్. నేను 3 తీసుకున్నా, ఇంకా ఇది చాలే అని వదిలేసిన. ఏ బాగుంది నేను తీసుకుంటా అన్నది, నాకు చెప్పలే. ఇంటికి వచ్చినాక ఇప్పుడు తీసుకొచ్చే వరకు నాకు తెలియదు నిజంగానే. బాగుంది dress. Thank you Radhika, thank you so much.
Okay Anu, మరి వెళ్తా ఇక. Bye bye bye.
వచ్చినప్పటి నుంచి పోతా పోతా ఏ కాదు, బస్ ఎక్కి పో.
ఇంట్లో పని ఉన్నది వదినా,
నిజం చెప్పండి, బస్ ఎక్కేది లేదు, ట్రైన్ ఎక్కేది లేదు.
4 బస్సులు ఎక్కాలి తీరాలి.
అదే 4 అడుగులు వేయాలన్నమాట. నాలుగు అడుగులు వెనక్కి పోతా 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 అంటుంది.
సరే bye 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 bye
bye.
bye bye.
ఇంకా నేను అను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాక పిల్లలకైతే స్నాక్స్ ఫ్రెంచ్ టోస్ట్ చేద్దామనేసి ఇంకా నేను అన్నీ తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఏం లేదు, 4 ఎగ్స్ తీసుకోవాలి. తీసుకొని అందులో బ్రౌన్ షుగరు అయినా ఏదైనా వైట్ షుగర్ అయినా పర్లేదు, మీ దగ్గర ఏ షుగర్ ఉంటే ఆ షుగర్ యాడ్ చేసుకొని 3 to కొంచెం స్వీట్ ఎక్కువ తినే ఉంటే కొంచెం ఎక్కువ షుగర్ యాడ్ చేసుకొని, అదిగోండి బ్రౌన్ షుగర్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేసిన. నేను ఎందుకో తినలేదు ఆ రోజు, నాకు ఎందుకో ఇది ఇష్టమే, కాకపోతే నాకు నేను వేరే చేసుకున్నా. చూడండి వీడియో ఎండింగ్ వరకు అర్థమైద్ది. ఇంకా పాలు, దాల్చిన చెక్క పొడి. దాల్చిన చెక్క పొడి నేను ఎప్పుడూ స్టోర్ చేసుకుంటా, అయిపోయింది మళ్ళీ ఎందుకో నేను వేరే దగ్గర తెచ్చుకుంటా అనమాట. దాల్చిన చెక్క ఫ్రెష్గా దొరుకుతుంది వాళ్ళ దగ్గర. అక్కడ నేను ఇంకా దూరంగా, అది కొంచెం దూరం వెళ్ళలేదు ఈ మధ్యలో, అక్కడికి వెళ్తేనే తెచ్చుకుంటా అనమాట. ఒకటేసారి మిక్సీ పట్టుకొని పెట్టుకుంటా, అయిపోయింది. గ్లాస్లో దంచిన అనమాట, ఒక చెక్క వేసి దంచేసి వేసా. బాగుంటుంది దాల్చిన చెక్క, ఇట్లా వాడుతూ ఉంటాను నేను అప్పుడప్పుడు. ఇందులో ఇంకా బాగుంటుంది అనమాట దాల్చిన చెక్క ఆ ఫ్లేవరు. చూసారా, 4 ఎగ్స్, పాలు, షుగరు, దాల్చిన చెక్క పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. దాల్చిన చెక్క పొడి అట్లా మంచిగా గిల్ల కొట్టుకోవాలి. చేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే బ్రెడ్ అందులో ముంచుకొని. ట్రైపాడ్ ఇటు ఇప్పుడు నేను ఇట్లా చేస్తున్నా కదా, ఇక్కడ పెట్టాను కదా, ఇంకా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటివి చేస్తుంటే అందులో పడుతుందేమో ఫోన్ అని భయం భయంగా అనిపిస్తుంది నాకు. ఇంకా నెయ్యి అమౌంట్ దగ్గర నుంచి తెచ్చిన నెయ్యి వాడుతూ ఉంటా పిల్లలకి అప్పుడప్పుడు. సపరేట్గా వాళ్ళకి కిచడి ఇట్లాంటివి మార్నింగ్ చేసినవి ఏమన్నా వెజ్ బిర్యానీ ఇట్లా ఉంటాయి కదా, అట్లాంటి అప్పుడు కూడా నేను నెయ్యే వాడుతూ ఉంటాను అనమాట వాళ్ళిద్దరి కోసం. అట్లా ఎక్కువ నేను నెయ్యే వాడుతూ ఉంటా వాళ్ళిద్దరికి. ఇట్లా బ్రెడ్ టోస్ట్ చేసినప్పుడైనా ఏదైనా ఇంకా తక్కువ అనమాట నేను ఆయిల్ వాడడం వాళ్ళకి. ఇంకా తప్పదు నలుగురికి చేసుకున్నప్పుడు నేను ఆయిల్ వాడుతూ ఉంటాను అనమాట. అట్లా ఇంకా చేసేసి మంచిగా బ్రెడ్ ముంచి అందులో ఇచ్చేస్తే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇట్లా ఇచ్చేయండి, మంచిగా తింటూ ఉంటారు అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ కూడా చేయొచ్చు, బ్రెడ్తో ఎన్నో రకాలు చేయొచ్చు. బ్రెడ్ ఉప్మా చేయొచ్చు, బ్రెడ్ మన ఆమ్లెట్ కూడా నేను వేరేలాగా చేస్తా, ఈసారి ఎప్పుడైనా చూపిస్తా. అందరు ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ వేసి చేస్తారు కదా, నేను సేమ్ ఇదే విధంగా ఉప్పు, కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ అంటే కొంతమంది నమ్మరు, కొన్ని వాటర్ ఒక 2 స్పూన్స్ వాటర్ వేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఎగ్స్ ఇట్లా వేస్తాను అనమాట. చాలామంది ఏమో ఫస్టే ఎగ్స్ వేసి అందులో ఉప్పు కారం ఇట్లా వేస్తుంటారు కదా, నేను వాటర్ వేస్తాను ఫస్ట్, అది కూడా చూపిస్తాలేండి ఎప్పుడైనా. అట్లా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను నేను. ఇదైతే ఈజీగా అయిపోతుంది నాకు, బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్ అయినా. బ్రెడ్తో చాలా రకాలు చేసుకోవచ్చు అబ్బా నిజంగా. ఈ ప్యాన్ అయితే 20 years pan. దీని మీద స్పెషల్లీ నేను చపాతీ, బ్రెడ్ ఆమ్లెట్స్ వేస్తూ ఉంటాను అనమాట ఇట్లా ఇలాంటివి. చూడండి అదిగోండి. ఇంకా దీని మీద మంచిగా హనీ వేసుకొని ఇవ్వచ్చు పిల్లలకి. హనీ అయిపోయింది ప్రస్తుతానికి ఇంట్లో. మీకు ఐడియా ఉందా, మంతెన సత్యనారాయణ వాళ్ళ దగ్గర భాష అని ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తెప్పిస్తా, అయిపోయింది, తెప్పించుకోవాలి. లేదంటే కలుగురంప దగ్గర నుంచి తెస్తా అప్పుడప్పుడు, ఆ స్టోర్ నుంచి కూడా తెస్తా. సో తెప్పించాలి. ఇంకా హనీ అయిపోయింది కాబట్టి నేను అట్లనే చేసి ఇచ్చేసిన. ఈ చల్లదనానికైతే అస్సలు మార్నింగ్ లేవబుద్ధి అవ్వట్లేదు కదా ఎవరికైనా, మదర్స్కి, నాకు కూడా అంతే. వాతావరణం కూల్గా ఉంటే అస్సలు లేవబుద్ధి కాదు, కాకపోతే ఇంకా తప్పదు. బాక్సులు కట్టాలి, స్నాక్స్ ఇవ్వాలి, పిల్లలకి రెడీ చేయాలి అంటే హౌస్ వైఫ్స్కి ఖచ్చితంగా లేవాల్సిందే. ఇంకా చిన్నప్పుడైతే మా పిల్లలు చిన్నప్పుడైతే బ్రష్, స్నానం అన్నీ నేనే చేపించేదాన్ని. అదే చెప్పాను కదా, ఇంకా నేను అది తినలేదు అనేసి. ఏం లేదు, ఒక చిన్న గ్లాస్లో పాలు ముందే తీసి అందులో షుగర్ వేసుకోవాలన్నమాట. ముందే వేసుకుంటే మంచిగా కరిగిపోద్ది. అదిగోండి నేను అట్లా వేసుకున్నాను అనమాట. వేసుకుంటే మంచిది. నేను ఇంకా అప్పటికప్పుడు చేస్తున్నా కాబట్టి ఇంకా అది కరగలేదు. కరిగితే ఇంకా మంచిగా బ్రెడ్కి పట్టుకుంటుంది అనమాట స్వీట్నెస్ అనేది. ఇది ఎప్పుడు చేసుకుంటా నేను, నాకు స్వీట్ తినాలని అనిపించినప్పుడల్లా చేసుకుంటా అనమాట. బాగుంటుంది ఇట్లా. అదే ఇన్స్టాలో బాగా ఫేమ్ అప్పుడు ట్రెండింగ్లోకి వెళ్ళింది కదా అదే రీల్, మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అదే అనమాట ఆ recipe ఇది. ఎక్కువ ఇష్టం నాకు ఇది అనమాట. ఇంకా ఓపిక లేదంటే 2 బ్రెడ్ ముక్కలు ఉంటే మంచిగా పాలు పోసుకుంటే, ఎందుకంటే టీ తాగను కాఫీ తాగను కాబట్టి పాలు పోసుకొని బ్రెడ్ ముంచుకుంటా అనమాట. ఎప్పుడైనా ఏమైనా చేయలేను ఇంకా నా వల్ల కాదు అని అంటే అట్లా చేస్తా. పిల్లలైతే అట్లా తినరు, నేను నా కోసం నేను అట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అట్లా ఇటువైపు నుంచి ఎందుకు గలబెడుతున్నా అంటే అది చిన్న గ్లాసు, మళ్ళీ అది ఇటువైపు పెద్దగా ఉంటుంది కదా స్పూను, ఇదైతే ఈజీగా కలుస్తుంది కదా అనేసి కలబెడుతున్నా అనమాట. కొంతమందికి డౌట్ వస్తుంది కదా చూసే వాళ్ళకి, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ vlog లో ఎప్పుడైనా బ్రెడ్ ఉప్మా, బ్రెడ్ ఆమ్లెట్ అట్లాంటి ఇంకా వెరైటీస్ చేస్తూ ఉంటా. అందుకే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా చేసుకోండి అన్నమాట మన ఛానల్ని. ఏ ఛానల్ని? Radhika Rangavalli ఛానల్ అన్నమాట. ఊతపదం ఏంటి చెప్పండి మీ ఊతపదం? నా ఊతపదం అయితే చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇట్లా అన్నమాట అన్నమాట వస్తూ ఉంటుంది అనమాట. అది అన్నమాట కూడా మళ్ళీ వచ్చింది చూసారా, అట్లా ఇంకా అనలేండి. సరే ఇంకా అట్లా నెయ్యి వేసుకొని ఫస్ట్ 2 బ్రెడ్లు ఒకటి తీసుకున్నా, దీని మధ్యలో చీజ్ పెట్టుకుంటే పెట్టుకోండి, అది దాని మధ్యలో కింద ఒకటి పైన ఒకటి బ్రెడ్, మధ్యలో చీజ్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
అట్లా టోస్ట్ చేసుకొని అటు ఇటు నెయ్యి వేసుకొని ఆ పాలు ఇందులో పోసుకోవడమే అంతే. ఇట్లా పాలు పోసినప్పుడు నేను ట్రైపాడ్ పెట్టాను అనమాట, ఎందుకంటే అది పొగలు వచ్చి పైకి వస్తూ ఉంటుంది కదా, ఫోన్కి ఏమన్నా అవుతుందని నేను ఈ ప్లేస్లో ట్రైపాడ్ పెట్టలేదన్నమాట. సో అట్లా బాగుంటుంది ఇట్లా స్వీట్ తినాలని అనిపించినప్పుడు ఇట్లా చేసుకోండి. సో ఇదన్నమాట, ఇట్లా ఎంజాయ్ చేసినాము అను వాళ్ళ ఇంటి దగ్గర అను బర్త్డే రోజు. ఇంకా నేను ఆ రోజు ఆలు ఫ్రై చేసిన, చారు చేసిన, అన్నీ చేసిన. ఇంకా పెద్దోడు కొంచెం లేటుగా వచ్చాడు ఆ రోజు స్కూల్ నుంచి. ఇంకా అదే అన్నమాట అను బర్త్డే అట్లా జరిగింది. అది చూడండి మంచిగా ఫ్రై అయ్యాక పాలు పోసుకోవడమే అనమాట. మంచిగా అది అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్ అనేది. నాకైతే ఇష్టము ఈ recipe. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.